లోకం విషయానికి గనక వచ్చినట్లయితే క్రైస్తవుల కన్నా చేతిలో బైబిల్ ఉంది, యేసును గురించి చదవటానికి, యేసు ఎవరని నేర్చుకోవటానికి. ఉదాహరణకు లోకం ఉంది, వాళ్ళు యేసును గురించి నేర్చుకోవాలంటే ఎలా నేర్చుకుంటారు? యేసును గురించి వాళ్ళు నేర్చుకోవాలంటే, తెలుసుకోవాలంటే ఎలా తెలుసుకుంటారు? చాలామందికి క్రైస్తవ్యం మీద ఒక చెడ్డ అభిప్రాయం కలగటానికి కలిగిన ప్రధానమైన కారణం ఏమిటంటే వాళ్లకు నిజమైన క్రైస్తవ్యం ఏమిటి అనేటువంటి తెలియదు, అసలు బైబిల్ ఏం చెప్తుంది అనేది కూడా తెలియదు. మరి క్రైస్తవ్యం మీద చెడ్డ అభిప్రాయం ఎందుకు కలుగుతుందంటే వాళ్ళ ఇంటి పక్కనో, ఇంటి ఎదురో, ఇంటి వెనకో, లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో క్రైస్తవులు ఉంటారు, ప్రార్థనకు వెళ్ళేవాళ్ళు. వాళ్ళ జీవితం బాగుండదు, వాళ్ళ జీవితం వీళ్ళకి నచ్చదు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ విధానము, వాళ్ళ మాట ఇదంతా వీళ్ళకి నచ్చదు. నచ్చక వీళ్ళేమనుకుంటారంటే క్రైస్తవులంటే ఇలానే ఉంటారు కాబోలు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ నిజం ఏమిటి అంటే వాళ్ళను చూసి క్రైస్తవులంటే ఇలానే ఉంటారేమో అని గనక మనం అనుకున్నట్లయితే మనం పొరపాటు పడుతూ ఉన్నాం. ఎందుకంటే క్రైస్తవ్యాన్ని గురించి మనకు గాంధీ మహాత్ముడు ఒక చక్కటి మాట తెలియజేస్తూ ఉంటాడు. తన ఆటోబయోగ్రఫీలో మహాత్మా గాంధీ రాసినటువంటి మాట, భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ బైబిల్లో ఉన్న క్రైస్తవుల్లా జీవించి ఉంటే భారతదేశంలో ఉన్న హిందువులందరూ ఎప్పుడో క్రైస్తవులుగా మారేవాళ్ళని. అంటే దాని అర్థం ఏమిటి? మహాత్మా గాంధీ బైబిల్ చదివాడు, బైబిల్లో ఉన్న క్రైస్తవులు చదివాడు, బైబిల్లో ఉన్న క్రైస్తవుల జీవితాలు ఎలా ఉన్నాయో చూశాడు, భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవుల జీవితాలు ఎలా ఉన్నాయో చూస్తూ ఉన్నాడు. చూసి బైబిల్లో ఉన్నటువంటి క్రైస్తవుల జీవితాలకు ఆయన భారతదేశంలో ఉన్న క్రైస్తవుల జీవితాలకు మధ్య అసలు ఎక్కడా పోలిక కనబడలేదు. దాన్ని బట్టి ఆయన ఏం చెప్పాడంటే ఈ భారతదేశంలో ఉన్న క్రైస్తవులు బైబిల్లో ఉన్న క్రైస్తవుల్లాగా జీవించి గనక ఉన్నట్లయితే హిందువులు ఎప్పుడో క్రైస్తవులుగా మారేవాళ్ళు. అంటే ఆ నిజమైనటువంటి క్రైస్తవ్యం అనేటువంటిది ఒక మనిషిని ఆకర్షిస్తుంది. మరి ఈ రోజు ఎందుకు ఆకర్షించబడటం లేదు అంటే ఆ నిజమైన క్రైస్తవ్యం అనేటువంటిది ప్రజల దగ్గరకు వెళ్ళటం లేదు. ప్రధానమైనటువంటి సమస్య ఏమిటంటే వాళ్ళ ఇంటి పక్కనో, ఇంటి వెనకో, ఇంటి ముందో, లేకపోతే వాళ్ళకు తెలిసినటువంటి ప్రార్థనకు వెళ్ళేటువంటి ఒక క్రైస్తవుడిని వాళ్ళు తెలుసుకొని ఇలాగే ఉంటారేమో క్రైస్తవులందరూ అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే ఒకసారి ఒక ఆయన అన్నాడు, ఆ క్రైస్తవులు అంటారు ప్రార్థనకు వెళ్తారు అబద్ధాలు ఆడతారండి అని. అంటే ఆయనకు తెలిసిన క్రైస్తవులు అబద్ధాలు ఆడతారు, నువ్వెలా చెప్పగలవంటే ఉన్నారులే మా ఇంటి పక్కన అన్నాడు. అలాగనే కొంతమంది క్రైస్తవులు అని ప్రార్థనకి వెళ్తా తాగుబోతులు కొంతమంది తెలుసు అనుకోండి, ఆ మీ క్రైస్తవులు తాగుతారంటారు. క్రైస్తవులైన వాళ్ళు వ్యభిచారులు వాళ్ళకి తెలుసు అనుకోండి, ఆ మీ క్రైస్తవులు మంచోళ్ళు కాదు వ్యభిచారులు అని అంటారు. అంటే వీళ్ళు బైబిల్లో ఉన్న క్రైస్తవులను చూడటం లేదు, నిజమైన క్రైస్తవులను చూడటం లేదు. మరి ఎవరిని చూస్తూ ఉన్నారు? వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళ ఇంటి పక్కన, అంటే మహాత్మా గాంధీ ఎవరినైతే చూశాడో భారతదేశంలో అలాగే క్రైస్తవులు అని పేరు పెట్టుకున్నటువంటి వ్యక్తులను చూస్తూ ఉన్నారు.